మన ఇక్కడ చాలామంది అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, నాన్నలు ఉన్నారు, చాలామంది ఇళ్లలో మహిళలు ఉంటారు, పురుషులు ఉంటారు. మన కన్సెంట్ లేకుండా, అంటే మన అనుమతి లేకుండా మన ఫోన్ నెంబర్ను సోషల్ మీడియాలో పెట్టి దాని పక్కన ఒక అందమైన అమ్మాయి బొమ్మ పెట్టో లేకపోతే ఇంకెవరి బొమ్మనో పెట్టి మీకు ఏమైనా కావాలనుకుంటే ఈ నెంబర్కు ఫోన్ చేయడం అనేది నేరం IT act ప్రకారం. అలాంటి కేసులు తీన్మార్ మల్లన్న గారి మీద 3 కేసులు బుక్ అయినాయి. మూడవది, మెడ మీద కత్తి పెట్టి నువ్వు డబ్బులు ఇస్తావా ఇయ్యవా అని, దాన్ని ఎక్స్టార్షన్ అంటాం పోలీస్ లాంగ్వేజ్లో. డబ్బులు ఇస్తావా ఇయ్యవా, ఇయ్యకపోతే బిడ్డ నీ సంగతి చెప్తామని చెప్పి కిడ్నాప్ చేసి భయపెట్టించిన కేసులు ఒక 3-4 అయినాయి 56లో. నాలుగోది, telangana తొలి ముఖ్యమంత్రి kcr గారు మరి ప్రాణాలకు తెగించి ఇదే ఖమ్మం జిల్లా జైలుకు వచ్చి ప్రాణాలకు తెగించి పోరాటానికి సిద్ధమై ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై telangana తీసుకొచ్చిన వ్యక్తి. ఆ telangana తీసుకొచ్చిన నాయకుడు telangana తొలి ముఖ్యమంత్రి అయితే కొంచెం మాట్లాడేటప్పుడు పాలసీలను విభేదించవచ్చు. పాలసీలను విభేదించి మాట్లాడేటప్పుడు భాష చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఘోరమైన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడినందుకు దాని మీద కూడా కేసులు మీరు చూడండి. అదేవిధంగా చిన్న పిల్లలు, తల్లిదండ్రులు రాజకీయాల్లో మీరు నేను కొట్టుకోవచ్చు, ఎవరైనా కొట్టుకోవచ్చు, కానీ ఆ చిన్న పిల్లలు, మైనర్లైన పిల్లలను కూడా రాజకీయాల్లో గుంజి వాళ్ళ పేరు మీద ఒపీనియన్ పోల్ పెట్టడం, బాడీ షేమింగ్ చేయడం, ఒపీనియన్ పోల్ కూడా పెట్టి, పిల్లల మీద ఒపీనియన్ పోల్ పెట్టి మీరందరూ ఓటేయండి వీడు మంచోడా చెడ్డోడా అని అభం శుభం చేయలేని చిన్నారుల మీద కూడా ఒపీనియన్ పోల్ పెట్టడం, దాని మీద కేసులు. అట్లా ఎన్నో కేసులండి, కొట్టుకున్న కేసులు, పోలీసు వాళ్ళ విధులకు ఆటంకం కలిగించిన కేసులు. ఈ విధంగా 56 కేసులు మరి మల్లన్న గారి మీద ఉన్నాయి. ఇది నేను డిస్కవర్ చేసింది కాదు, ఆయన చెప్పిన కేసులు ఇవన్నీ. చాలామంది ఏమన్నారు, ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమంగా ఆయన మీద పెట్టిన కేసులు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం తులసి చంద్ మీద ఎందుకు పెట్టలేదు? తులసి చంద్ అని ఒక యూట్యూబర్, మీరు చాలా వీడియోలు చూస్తూ ఉంటారు. అవి ప్రొఫెసర్ కె నాగేశ్వర్ అని ఖమ్మం జిల్లా వాళ్ళకు చిరపరిచయం. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ మీద ఎందుకు పెట్టలేదు? ఇంకెంతో మంది యూట్యూబర్లు ఉన్నారు, మిలియన్ల వ్యూస్ ఉన్న యూట్యూబర్స్ ఉన్నారు, అదేవిధంగా మిలియన్ల సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్స్ ఉన్నారు. వాళ్ళందరి మీద ఎందుకు కేసులు పెట్టలేదు? ఓన్లీ తీన్మార్ మల్లన్న గారి మీద ఎందుకు పెట్టిండ్రు అంటే నీదంతా క్రిమినల్ యాక్టివిటీ, ఒక ఈవిల్ ఇంటెన్షన్, ఒక తప్పుడు ఇంటెన్షన్ గుండెలో పెట్టుకొని చేసిన వీడియోలన్నీ కూడా ఈరోజు నేరాలైనాయి, తప్పకుండా నేరాలు అవుతాయి. సో మిత్రులారా, నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే. ఒకవైపు రాకేష్ రెడ్డి గారు బాగా చదువుకొని గోల్డ్ మెడల్ తీసుకొని లక్షల రూపాయల జీతం వచ్చే గొప్ప ఉద్యోగాన్ని వదులుకొని ఈరోజు మన సేవ కోసం మన గొంతుగా మారడానికి వచ్చిన ఒక అభ్యర్థి మన రాకేష్ రెడ్డి. మరోవైపు 56 కేసులుండి ప్రశ్నించే గొంతుకని రోజు బాగా ఊదుకుంటూ ఘోరమైన లాంగ్వేజ్ వాడుతూ అసభ్యకరమైన పదజాలం వాడుతూ మరి కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థి ఉన్నాడు. మరి రాకేష్ రెడ్డి కావాలన్నా తీన్మార్ మల్లన్న కావాలన్నా మీకు?
గట్టిగా చెప్పండి. రాకేష్ రెడ్డి కావాలంటే రెండు చేతులు ఎత్తండి. చాలా సంతోషం మిత్రులారా, మీరు నిజంగా గొప్ప పట్టభద్రులు, ఆలోచించే పట్టభద్రులు, పట్టభద్రులకు మార్గదర్శులు, రోల్ మోడల్స్ అంటే పాలేరు పట్టభద్రులని నేను అనుకుంటున్నా. చాలా చక్కగా ఆలోచిస్తున్నారు మీరు. మిత్రులారా, ఇది మామూలు పోరాటం కాదు. ఇంతకుముందు పెద్దలు చెప్పిండ్రు, ఇది ఒక భీకర యుద్ధం, రాజ్యాంగబద్ధమైన యుద్ధం, నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం ఇది. 10 సంవత్సరాల నిప్పులాంటి kcr గారి పాలనకు కళ్యాణ లక్ష్మి కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, నేను పనిచేసిన 1000 గురుకులాలు కావచ్చు, ఇంకా మిషన్ భగీరథ కావచ్చు, ఎన్నో గొప్ప గొప్ప ప్రాజెక్టులు కావచ్చు, వాటన్నిటికీ అది నిజం అక్కడుంది. 6 నెలల అబద్ధాల పాలన రేవంత్ రెడ్డి, ఆ రెండింటికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. నిజం ఒకవైపు ఉంది, అబద్ధం ఇంకొక వైపు ఉంది. ఎవరు గెలవాలి? గట్టిగా చెప్పండి, ఎవరు గెలవాలి? నిజం గెలవాలి. మరోవైపు ఈ యుద్ధం మామూలు యుద్ధం కాదు, ఒక గొప్ప ఆశయానికి, మరోవైపు అహంకారానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. నేను ఆశయం ఎందుకంటున్నా, అహంకారం ఎందుకు, ఒక్కటి నిమిషంలో చెప్తా. నేను గురుకులాల సెక్రటరీగా పనిచేస్తున్నప్పుడు వరంగల్లో మమత అనే ఒక అమ్మాయి చనిపోయింది. డెంగ్యూ ఫీవర్తో చనిపోయింది. పక్కనే ఉండే ఏటూరు నాగారం అడవుల్లో చనిపోయింది. ఆ అమ్మాయికి జ్వరం వచ్చినప్పుడు ఆ స్కూలు ప్రిన్సిపల్, నా వల్ల కాదు, నేను ఈ అమ్మాయిని నయం చేయించలేను, ఏమైపోతుంది, నాకు ఉరి పడుతుంది అని చెప్పి తల్లిదండ్రులు పిలిపించి ఇంటికి పంపిస్తే ఆ అమ్మాయి ఏటూరు నాగారం అడవుల్లోకి తల్లిదండ్రులు తీసుకుపోయి తాయెత్తేయించిన అమాయకత్వంతో చనిపోయింది. ఆ అమ్మాయి వరంగల్ ఎంజిఎంలో మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో చచ్చిపోయింది. ఆ విషయం kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ పిలిపించి రివ్యూలో అడిగినప్పుడు మేము ఈ విధంగా అవుతున్నాయి సార్ అంటే వెంటనే 2 విషయాలు చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఒకటి, మున్ముందు ఒక్క అమ్మాయి కూడా ఇట్లా చావద్దు. రెండవది, 12వ తరగతి తర్వాత మళ్ళీ ఇళ్ళకు పోతే పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఊర్లలోకి పోయి పట్టణాలకు వచ్చి డిగ్రీ కాలేజీల్లో చదువుకోవాలంటే ఇల్లు ఇవ్వమంటే కులం అడుగుతున్నారు, అమ్మాయిలకు మరింత కష్టమవుతున్నది. వేల కోట్ల రూపాయలైనా పర్వాలేదు, అన్ని డిగ్రీ కాలేజీలు పెట్టండి, కంట్రోల్ రూమ్ పెట్టి అందరి ఆరోగ్యాన్ని కూడా 24 గంటలు సమీక్షించండి అన్నారు.